హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను ఫాల్ అనే మూవీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఈ మూవీ అయితే చాలా బాగుంటుందండి, చివరిలో ట్విస్ట్ ఇంకా బాగుంటుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please do the subscribe, like and share. మూవీలోకి వెళ్తే మన హీరోయిన్ పేరు బెకీ, అలాగే తన హస్బెండ్ పేరు డాన్. వీళ్ళిద్దరికి పర్వతాలు ఎక్కడం అలానే ఛాలెంజెస్ ఫేస్ చేయడం అంటే చాలా ఇష్టం. సో మన హీరోయిన్కి ఒక ఫ్రెండ్ ఉంటుంది, తన పేరే హంటర్. వీళ్ళు ముగ్గురు కలిసి ఒకరోజు పర్వతాలు ఎక్కడానికి అయితే వెళ్తారండి. వెళ్తూ ఉండగా తన హస్బెండ్కి ఒక చిన్న గూడైతే కనిపిస్తుంది. అది ఏంటని చూద్దామని వెళ్తాడు. అక్కడి నుంచి పక్షులు రావడంతో అతనైతే స్లిప్ అయి కింద పడిపోతాడు. సో హీరోయిన్స్ కూడా కాపాడేకి ట్రై చేస్తారు, బట్ అవదండి, కింద పడిపోయి చనిపోతాడు. వన్ ఇయర్ అయితే గడిచిపోతుంది. మన హీరోయిన్ అయితే ఇంకా బాధపడుతూ భర్తనే తలుచుకుంటూ ఆఖరికి తన అస్థికలు కూడా తన దగ్గర పెట్టుకుంటుంది. అది చూసిన తన ఫాదర్ అయితే తనని ఎలానైనా బయటకు తీసుకురావాలని చెప్పేసి తన ఫ్రెండ్ అయినటువంటి హంటర్ని అయితే ఇంటికి పిలుస్తాడు. అప్పుడు హంటర్ వచ్చి బెక్కీతో ఏమంటుందంటే, ఇలా ఎన్ని రోజులు ఉంటావు, మూవ్ ఆన్ అవ్వాలి కదా, నేనైతే నిన్ను ఈరోజు ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తాను, చూసావా ఇది టవరు రెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది, సో ఇక్కడికి వెళ్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని చెప్పేసి తనని ఒప్పించి బయటికి వెళ్తే తీసుకెళ్తుంది. నెక్స్ట్ సీన్లో హంటర్ అండ్ బెక్కీ అయితే కార్లో స్టార్ట్ అయిపోతారు టవర్ దగ్గరికి. మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి తినేసి మళ్ళీ అయితే కార్లో స్టార్ట్ అయిపోతారండి. సో ఫైనల్లీ టవర్ దగ్గరలో అయితే చేరుకుంటారు. చూడండి, టవర్ చూస్తూ ఉంటారు. అక్కడ ఒక గొర్రె అయితే చనిపోయి ఉంటుంది. దాన్ని గద్ద రాబందులు అయితే తింటూ ఉంటారండి. ఈ హంటర్కి ఏదైనా షూట్ చేసి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అలవాటు. సో అలాగే దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేస్తుంది. తర్వాత వీళ్ళు టవర్ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. బెక్కీ అయితే చాలా భయంగానే ఎక్కుతుంది, కానీ హంటర్ మాత్రం చాలా హ్యాపీగా అంటే ధైర్యంగా అయితే ఎక్కుతూ ఉంటుంది. సో ఇలా ఎక్కే ప్రాసెస్లో ఒక బోల్ట్ అయితే టవర్ది జారడం అయితే మనం చూస్తాము. కానీ ఆ విషయం అయితే బెక్కి చూడదండి, అలానే పైకి ఎక్కేస్తూ ఉంటుంది. అలా టవర్ ఎక్కుతూ ఎక్కుతూ చాలా పైకైతే వచ్చేస్తారండి. కానీ బెక్కీ మాత్రం కొంచెం భయం భయంగానే ఎక్కుతూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇద్దరైతే టవర్ పైకి అయితే వచ్చేస్తారు. వచ్చి వ్యూనైతే ఎంజాయ్ చేస్తూ ఫోటోలు అయితే దిగుతూ ఉంటారు. నార్మల్గా అంత పెద్ద టవర్ ఎక్కిన తర్వాత ఎవరికైనా అక్కడ నిలబడి చూసే కూడా చాలా భయంగా ఉంటుంది. కానీ మన హంటర్ అయితే ఏం చేస్తుంది, ఒక చేత్తో పట్టుకొని గాల్లో ఊగుతూ అలా వీడియో షూట్ అయితే చేయించుకుంటుంది. సో చాలా రోజుల తర్వాత బెక్కీ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ సంతోషంలోనే తన భర్త అస్థికలు అయితే గాలిలో కలిపేస్తుంది మన బెక్కీ. నెక్స్ట్ సీన్లో బాగా ఎంజాయ్ చేసిన తర్వాత కిందకు దిగడం అయితే స్టార్ట్ చేసేస్తారండి ఇద్దరు. అలా దిగుతూ ఉండగా మధ్యలో అయితే నిచ్చెన అయితే బ్రేక్ అవుతుంది. ఎందుకంటే మనం స్టార్టింగ్లో చూసాం కదా, ఒక బోల్ట్ అయితే చాలా లూజ్గా ఉంటుంది. సో బెక్కీ అయితే కిందకి జారుతూ ఉంటుంది. బెక్కీ అయితే కిందకు పడుతూ ఉండగా హంటర్ అయితే వెంటనే రోప్ని తీసుకొని గట్టిగా పట్టుకుని పైకి అయితే లాగుతుంది. ఫైనల్లీ హంటర్ అయితే బెక్కీని సేవ్ చేసి పైకి అయితే తీసుకొని వస్తుంది. సో వాళ్ళిద్దరు దగ్గరలో ఏమైనా ఉన్నాయా కార్స్ లైక్ సంథింగ్ ఏమైనా మనుషులు ఉన్నారా అని చెప్పేసి చూస్తూ ఉంటారు.
తర్వాత ఇద్దరు తమ ఫోన్స్ అయితే చెక్ చేసుకుంటారు. కానీ అక్కడ టవర్ ఉండదు. కానీ వీళ్ళు ముందు ఒక వీడియో పోస్ట్ చేస్తారు కదా, గొర్రె వీడియో, అదైతే బాగా వైరల్ అయి ఉంటుంది. వ్యూస్ కూడా ల్యాక్స్లో వచ్చి ఉంటాయి. సో వీళ్ళకి అర్థమయ్యే విషయం ఏంటంటే కింద టవర్ ఉంటుందని. తర్వాత తమ సిచ్యువేషన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తన షూలో పెట్టి కిందకైతే పడేస్తుందండి హంటర్. నెక్స్ట్ సీన్లో మనకు ఒక విషయం తెలుస్తుంది. ఏంటంటే హంటర్కి అండ్ బెకీ వాళ్ళ హస్బెండ్కి అఫైర్ అయితే ఉంటుంది. సో అది తెలిసి బెకీ అయితే చాలా బాధపడుతుంది. అది చూసిన హంటర్ అయితే తనకు సారీ చెప్తుంది. సో తర్వాత వాళ్ళకి చాలా దాహంగా అయితే ఉంటుంది. అలాగే ఫుడ్ కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ అండ్ వాటర్ బాటిల్స్ వాళ్ళ బ్యాగ్లో ఉంటాయి. అది బెకీ కింద పడినప్పుడే బ్యాగ్ కూడా యాంటెన్నా మీద పడిపోయి ఉంటుంది. తర్వాత హంట్ అయితే దిగుతుందండి బ్యాగ్ తీసుకురావడానికి. ఫోర్ స్టెప్స్ అయితే ఉంటాయి. అవి ఎక్కేసి అక్కడి నుంచి యాంటెన్నా మీదకైతే దూకేస్తుంది హంటర్. తర్వాత బెక్కీ అయితే రోప్ని అయితే కిందకు వదులుతుంది. చాలా కష్టపడి హంటర్ అయితే ఆ రోప్కి బ్యాగ్ని అటాచ్ చేస్తుంది. సో ఇంకా ఆ బ్యాగ్ని పట్టుకొని పైకి రావాలి. ఎలాగోలా అయితే బ్యాగ్ని అయితే పట్టుకొని పైకి వస్తూ ఉంటుంది మన హంటర్. అలా కష్టపడుతూ రోప్ని పట్టుకొని అయితే పైకి ఎక్కుతూ ఉంటుంది హంటర్. కానీ మధ్యలో స్లిప్ అయ్యి కింద పడిపోతుంది హంటర్. అది చూసిన బెక్కీ అయితే చాలా కంగారు పడుతూ ఏడుస్తూ భయంగానే కిందకు చూస్తుందండి, అసలు ఏం జరిగింది అని. కానీ హంటర్ అయితే రోప్ పట్టుకొని అక్కడే ఉంటుంది. అది చూసిన బెక్కీ అయితే సంతోషంతో తననైతే చాలా కష్టపడి పైకైతే తీసుకొని వస్తుంది. ఈ ప్రాసెస్లో బెక్కీ కాలుకైతే దెబ్బ తగులుంటుందండి. నెక్స్ట్ ఇంకొక ఫోన్ ద్వారా వీళ్ళు మెసేజ్ పెట్టాలని చూడగా అందులో ఛార్జింగ్ అయితే ఉండదు. సో పైన టవర్ పైన అయితే లైట్గా ఒక బల్బ్ ఉంటుందండి. దాని ద్వారా వీళ్ళైతే ఛార్జ్ చేయాలని చూస్తారు. నెక్స్ట్ హంటర్ చేతికైతే దెబ్బ తగిలి ఉండటం వల్ల బెక్కీనే పైకెక్కి ఛార్జ్ అయితే చాలా కష్టపడి చేస్తుంది. ఫోన్ ఛార్జ్ అయిన తర్వాత హంటర్ని అయితే షూ ఇవ్వమని అడుగుతుంది బెక్కీ. కానీ హంటర్ అంటుంది షూ నేను ఇవ్వలేనని, ఎందుకంటే నేను చనిపోయి చాలాసేపు అయింది. సో మనకు తెలిసే విషయం ఏంటంటే అతను కింద పడుతుంది కదా రోప్ దగ్గర, అప్పుడే తను యాంటెన్నా మీద పడి చనిపోయి ఉంటుంది. కానీ ఆ విషయం హీరోయిన్కు కూడా తెలుసు. కానీ తను ఉన్నట్లుగానే ఊహించుకుంటూ ఉంటుంది. తర్వాత మన హీరోయిన్కి దెబ్బ తగులు ఉంటుంది కదా కాలికి, అక్కడికి ఒక రాబందు వచ్చి పొడుచుకొని తింటూ ఉంటుంది. సో చాలాసేపటి నుంచి ఆకలిగా ఉన్న మన హీరోయిన్ అయితే ఆ రాబందుని చంపేసి పచ్చిగానే తినేస్తుంది. తర్వాత కొంచెం ఎనర్జీ తెచ్చుకొని హంటర్ దగ్గరికి అయితే నెమ్మదిగా దిగుతూ వస్తుంది. నెక్స్ట్ హంటర్ని చూసి బెక్కీ అయితే చాలా బాధపడుతుంది, ఎందుకంటే తనతోటి వచ్చిన ఫ్రెండ్ అలా అవ్వడం చూసి. తర్వాత ఏం చేస్తుందంటే తన ఫోన్ తీసుకొని అందులో ఒక మెసేజ్ చేసి ఒక షూస్లో పెట్టి హంటర్ యొక్క పొట్టలో అయితే ఆ షూస్ని వేసి హంటర్తో సహా బాడీని అయితే కిందకు పడేస్తుంది బెక్కీ. నెక్స్ట్ సీన్లో మెసేజ్ రీచ్ అయ్యి తన ఫాదర్ అయితే రెస్క్యూ టీంని తీసుకొని తన కూతురున్న టవర్ దగ్గరికి అయితే వస్తాడు. రెస్క్యూ టీం వచ్చేసి తన కూతుర్ని అయితే సేవ్ చేస్తారు. తర్వాత తన ఫాదర్ని చూసి చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతుంది మన హీరోయిన్ బెక్కీ. సో మూవీ అయితే ఇలా ఎండ్ అవుతుంది. ఈ మూవీ అయితే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది, చూసేసేయండి. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please to the subscribe, like and share. Thank you.